దేవుడితో సమానం. ఎందుకంటే నేను తల్లిదండ్రులు కూడా బేసిక్గా గౌరవించను. నాకు పొద్దున్నే లేచి చూడంగానే నేను పవన్ కళ్యాణ్ ఫోటోకి దండం పెట్టుకుని చూస్తాను. మీరు ఎవరైనా సరే కామెడీ అనుకున్న నాకు ఇబ్బంది లేదు. నేను పవన్ కళ్యాణ్నే ఫస్ట్ దేవుడిగా పూజించే వ్యక్తి పవన్ కళ్యాణ్.
ఏం చెక్క
పవన్ కళ్యాణ్ అయినా ఎన్టీఆర్ అయినా నాకు ఇద్దరు సమానమే. కానీ ఎన్టీఆర్ గురించి మాట్లాడినాడు ఎవడు? కొండమంగళాడు.
T D P M L A.
అదే నాకు తెలుసు, టీడీపీ ఎమ్మెల్యే అని తెలుసు, కానీ కొండమంగళాడు వాడు ఎవడో మాట్లాడిన దాని గురించి ఎన్టీఆర్ గురించి ప్రశ్న చేయడం చాలా తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒకటి చెప్తాను సార్, పవన్ కళ్యాణ్ సార్, నా మీరు నాకు దేవుడు సమానం లాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు మాట్లాడిన గురించి కొంచెం రాడ్ వేసిండి. తర్వాత సంగతి ఏదైతే చూస్తున్నాం, మీకోసం నేను హరిహర హరిహర వీరమల్లు రోజు డెబ్బై వేలు ఖర్చు పెట్టా.
రాడు ఏడా
హ్మ్.
సీరియస్గా చెప్తున్నాను, నేను కామెడీ ఏమని చెప్పట్లే. హరిహర వీరమల్లు రోజు డెబ్బై వేలు ఖర్చు పెట్టా.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అంటే నాకు నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ. అంటే మీరు అనుకోవచ్చు తల్లిదండ్రులు కనిపించిన వాళ్ళు కదా, ఇదేంటి పవన్ కళ్యాణ్ మీద అభిమానం చూస్తాం అనుకుంటారేమో.
ఈయన గుద్ద చెక్కేస్తారు
నాకు పవన్ కళ్యాణ్ అంటే పిచ్చ ఫ్యాను. పవన్ కళ్యాణ్ జోలికి ఎవడైనా వస్తే మాత్రం తలకాయలు పుచ్చకాయలు పగిలినట్టు పగిలిపోతాయి.
హ్మ్.
ఇది మాత్రం క్లారిటీ తీసుకొని.
బ్రో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళే. సో మరి ఆయన పార్టీలో ఉన్న వాళ్ళే ఈ విధంగా, అంటే కూటమిలో ఉన్న వాళ్ళే మరి జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి ఇంత బ్యాడ్ గా మాట్లాడితే మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
ఏ you దొంగి not listening you both
వాళ్ళు ఏ విధంగా?
వాళ్ళు కొంతమంది ఒప్పని వాళ్ళు ఉంటారు బ్రో, వాళ్ళు కొంతమంది కామెంట్ చేస్తుంటారు.
this girl also Smiley also not listening.
ఇప్పుడు కుక్క అని అరిగినప్పుడు దాని గురించి గమ్ముగా అయిపోవాలి, అవన్నీ రియాక్ట్ చేయకూడదు.
ఆ!
అవి కుక్కలు మరుగుతుంటాయి, మనం పట్టించుకోకుండా గమ్ముగా వెళ్ళిపోవాలి.
ఆ!
జూనియర్ ఎన్టీఆర్ అంటే మినిమం ఒక బ్రాండ్, పవన్ కళ్యాణ్ అంటే ఒక మినిమం బ్రాండ్.
ఆ! ఆ!
పవన్ కళ్యాణ్ జోలికి ఎన్టీఆర్ జోలికి ఎవడైనా వచ్చాడా, మద్దతు ప్రామిస్గా చెప్తున్నా, పుచ్చకాయలు పగిలినట్టు కింద నుంచి పైదాకా మొత్తం పగిలిపోద్ది.
హ్మ్. హ్మ్. మరి మీ ఫ్యాన్స్ తరపున ఏం చెప్తారు ఎన్టీఆర్ గారి గురించి ఆ విధంగా మాట్లాడిన ఆయనకి?
ఎన్టీఆర్ గురించి మాట్లాడిన వ్యక్తికైతే నేను క్లియర్ కట్గా బోర్డుగా చెప్తున్నాను, నువ్వు ఎక్కడుంటావో చెప్పు, ఫేస్ టు ఫేస్ చూసుకున్నావు.
Lockdown also lockdown also
కానీ నీ కింద ఉన్న లోపల ఉన్న కడ్డాయితో సహా ఊడిపోయేటట్టు కొడతాం.
ఈ గుద్ద చెక్కేస్తారు.
ఇది మాత్రం ఫిక్స్డ్. పవన్ కళ్యాణ్ గురించి ఎన్టీఆర్ గురించి ఎవడు మాట్లాడినా సరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్గా నేను చెప్తున్నా, ఎవడి గురించి అయినా మాట్లాడితే పవన్ ఎన్టీఆర్ కానీ ఒక మాట చెప్పాడు, కాలు ఎగరేసుకునేటట్టు మీకు సినిమాలు తీసి చూపిస్తానని. అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా ఒక మాట చెప్పాడు, ఏమని, మనల్ని ఎవడు రాపేది ఒకడు అన్నాడు. అన్నట్టు ఎవడైనా సరే ఎదురొస్తే ఫేస్ టు ఫేస్ ఫేస్ చేసుకుంటాం. ఎన్టీఆర్ గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడినాడు వాడు నిక్కరంగా పిచ్చి పిచ్చి పుట్టినోడైతే Direct face to face రమ్మను, తేల్చేసుకున్నాం.
Voice A I A I.
ఓకేనా? Thank you bro.
Okay, thank you, thank you.